హాయ్ అండి అందరికీ. ఇవాళ చేయబోయే రెసిపీ క్యారెట్ కోడిగుడ్డు ఫ్రై. దుల్లి కింద ఇలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా క్యారెట్లు 3 గుడ్లు తీసుకున్నాను. క్యారెట్ అలాగా కోరి కింద తీసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని దాంట్లో తగినంత ఆయిల్ వేసుకోండి. వేసుకున్నాక ఎల్లుల్లిపాయ రేకలు వేసుకోండి. కాసేపు ఫ్రై చేసుకున్నాక కొద్దిగా శనగపప్పు వేసుకోండి. కాసేపు ఫ్రై చేసుకున్నాక కనవా పోపు దినుసులు వేసుకోండి. జీలకర్ర, ఎండుమిరపకాయ ముక్కలు, కరివేపాకు, ఆవాలు వేసుకోవాలి. అవి వేసేసుకున్నాక కాసేపు ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిపోయాక కొద్దిగా పసుపు వేసుకోండి. క్యారెట్ తురుము కూడా వేసుకోండి. వేసేసుకున్నాక కాసేపు ఫ్రై చేసుకోండి. క్యారెట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ క్యారెట్ తురుములో కోడిగుడ్డు సొన వేయటం వలన చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సగం వరకు ఫ్రై అవుతే చాలు. ఫ్రై అయిపోయింది కదా సగం వరకును. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. అది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయ్యాక మధ్యలో అలా ఖాళీ చేసి కోడిగుడ్డు సొన వేసుకోండి. 3 గుడ్లు అలాగా పొడిచి సొన వేసేయండి. సొన వేసుకున్నాక స్టవ్ హై స్పీడ్ మీద పెట్టి బాగా గరిటెతోటి తిప్పుతూ స్పీడ్గా ఫ్రై చేసుకోవాలి. అలా తిప్పడం వలన ఎగ్గు బాగా దుల్లులా వస్తుంది, చిన్ని చిన్ని రజంలా వస్తుంది. క్యారెట్ ఫ్రైలో కోడిగుడ్డు అలా సొన వేసి అలా ఫ్రై చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది, ఇష్టంగా కూడా తింటారు. క్యారేజీలోకి ఈజీగా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా చేయటం వలన చాలా రుచిగా ఉంటుంది. ఎంత దుల్లులా వచ్చిందో చూడండి, చిన్ని చిన్ని సిప్స్ లాగా. రైస్లోకి చాలా బాగుంటుంది, చపాతీలోకి కూడా బాగుంటుంది. బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు గరం మసాలా వేసుకోండి. ఒక అర స్పూను గరం మసాలా వేసుకోండి. గరం మసాలా వేస్తే బాగుంటుంది. ఒక స్పూన్ కారం వేసుకోండి.
తగినంత సాల్ట్ కూడా వేసుకోండి. లాస్ట్లో గరం మసాలా కారం వేసుకున్నాం కాబట్టి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడు గరం మసాలా లాస్ట్లో వేసుకోవాలి. లాస్ట్లో వేసుకుంటేనే బాగుంటుంది. రెడీ అయిపోయింది క్యారెట్ కోడిగుడ్డు ఫ్రై. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.